అందరికీ వందనాలు.
అందరికీ క్రీస్తు పేరిట వందనాలండి. ఒక విషయం చెప్పాలని నేను ఆశపడుచున్నాను. ఏంటంటే రెండు విషయాలు, ఒకటి మీటింగ్స్ గురించి, ఇంకోటి ఏమో వేరే సందర్భం గురించి. టచ్ ఫోన్లు ఉండేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఎంతమంది ఉన్నారు? అందరికీ ఉన్నాయి అనుకుంటున్నాను నేను. మనకి ఇదివరకు కరోనా టైంలో ఏ చర్చికి వెళ్ళాలన్నా కానీ అన్నీ క్లోజ్ చేసి ఉండేవి. అంటే మనిషితో మనిషి మాట్లాడాలంటేనే ఇబ్బంది, భయంకరంగా ఎక్కడ అంటిద్దో అని కరోనా ఇంట్లో ఉండిపోయారు చాలామంది. అందరు కూడా, చాలామంది కాదు, అందరు కూడా సమస్తం అత్యవసరం అయితేనే బయటకు వచ్చారు అప్పుడు. కానీ ఆ టైంలో సువార్త అనేది ఎక్కువ శాతం ఫోనుల్లోనూ, అలాగే వాట్సాప్లోను, అలాగే చాలా ఇతర ఆన్లైన్ గాస్పల్ ద్వారాగా చక్కగా జరిగినాయి. ఆ టైంలో ప్రతిరోజు జరిగింది చక్కగా. అంటే ప్రతిరోజు సాయంత్రం పూట చక్కగా 7 అవ్వంగానే లేకపోతే 8 అవ్వంగానే చక్కగా ఈరోజు వీళ్ళు, ఈరోజు వాళ్ళని చెప్పుకుంటూ ఉండేవాళ్ళం, ఒక గంట సేపు మెసేజ్. కానీ అప్పుడు ఒక ఆత్మీయమైన మేలులలో చాలామంది ఉన్నారు. చర్చికి వెళ్ళకపోయినా కానీ ప్రతిరోజు దేవుని మాటలు వింటూ ఉన్నారు. కానీ ఇప్పుడు నుండి కూడా అలాగే వారానికి ఒక 2 రోజులు మాత్రం ఆ ప్రోగ్రాన్ని చేయాలని మేము ఆశపడుతున్నాను. ప్రతి ఒక్కరూ వాళ్ళు పనుల్లో ఉన్నా, వాళ్ళు డ్యూటీల్లో ఉన్నా, ఎక్కడున్నా సరే అది దాంట్లో ఉండొచ్చు అన్నమాట. ఆ ప్రోగ్రాంలో అక్కడే ఉండి దేవుని మాటలు వినొచ్చు. అక్కడే ఉండి మీరు ఒక 5 నిమిషాలు గ్యాప్ ఉండి బయటకు వచ్చినా, పక్కకు వచ్చినా ఆ పనిలో నుండి అక్కడ నుండి అయినా పాట పాడచ్చు, అవన్నీ చేయొచ్చు, ప్రార్థన కూడా చేయొచ్చు. అసలు వాక్యం అయితే పద్దాకి పని చేసుకుంటేనే వినొచ్చు. ఇది కూడా చాలా బాగుంటుందని నేను ఎప్పటి నుండో ఆలోచించాను. నేను వారానికి ఒకసారి వచ్చేసి మనం ఇక్కడ కూర్చొని వింటూ వెళ్ళిపోతూ ఉన్నాం. కానీ మధ్యలో ఎప్పుడు ఏం కలుసుకోవట్లేదు. కానీ మధ్యలో ఒక 2 రోజులు మాత్రం ఫోన్ ద్వారా ఆన్లైన్ గాస్పుల్ అనేది స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. అది ఫోన్ ద్వారా చాలా ఇబ్బంది అయ్యిద్ది. ఫోను ఒకరికి చేస్తే ఇంకోళ్ళకి కట్ అవ్వటం, ఇంకోళ్ళకి చేస్తే ఇంకోళ్ళకి కట్ అయ్యి సిగ్నల్ ప్రాబ్లం ఉండటం, అలాంటి కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. అందుకని ఒక ఫోన్లోనే స్టార్ మేకర్ అనే యాప్ ఒకటి ఉంటుంది, తెలిసే ఉంటుంది. దాంట్లోనే పాటలు పెట్టుకోవచ్చు, ట్రాకులు పెట్టుకోవచ్చు, అన్నీ చేయొచ్చు, అసలు సమస్తం చేయొచ్చు దాంట్లో. దాంట్లోనే మెసేజ్లు చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఆల్రెడీ దాంట్లోనే భారతదేశంలో అన్ని లాంగ్వేజ్లో ఎన్ని లాంగ్వేజెస్ ఉన్నాయో అన్ని లాంగ్వేజెస్లో యూజ్ చేసుకుంటున్నారు వాళ్ళు. తమిళ వాళ్ళు ఉండరు, తెలుగు వాళ్ళు ఉండరు, హిందీ వాళ్ళు ఉండరు, ఇంగ్లీష్ వాళ్ళు ఉండరు, అందరూ వాళ్ళకి సంబంధించిన పాటలు పాడుకుంటున్నారు, అలాగే వాళ్ళకి సంబంధించిన సందర్భాలు మాట్లాడుకుంటారు. అలాగే ఆ యాప్ లేకపోతే ఇప్పుడు ఎక్కించుకోండి. నేను ఆల్రెడీ ఒక గ్రూప్ని క్రియేట్ చేశాను. దాంట్లోనే మన టీము మొత్తం కలుసుకొని మాట్లాడుకుంటే దేవుని గురించి ఎక్కడెక్కడో దూర ప్రాంతాల్లో ఉండేవాళ్ళు కూడా వింటారు, అందులోకి యాడ్ అయ్యి. ఆల్రెడీ నేను ఇద్దరు ముగ్గురు వ్యక్తులు కూడా పరిచయం అయ్యారు నాకు నిన్న. అంటే ఎప్పుడో ఒక 4-5 కరోనా టైంలోనే నాకు పరిచయం అయిన వాళ్ళు ఉండరు దాంట్లో, అప్పుడు నుండే పరిచయం అయిన వాళ్ళు ఉన్నారు. సో ఇప్పుడు నుండి మనం కూడా అదే స్టార్ట్ చేద్దాం. వారానికి 2 రోజులు మాత్రమే. అలాగే ఆదివారం ప్రత్యేకంగా మళ్ళీ ఇక్కడ కూడుకోవడం. అలాగే మరి ఇక్కడ మంగళవారం బుధవారం ఇక్కడ మీటింగ్స్ పెడదామని అనుకుంటున్నాం, ఇక్కడే ఎదర సెంటర్ రోడ్డు మీదే. కానీ మీరు కూడా వీలైతే రండి, ఇదే చెప్పాలనుకుంటున్నాను. వీలైతంటే కొద్దిగా పనులు అయ్యి ఉంటాయి కాబట్టి రావాలి, సాయంత్రం పూటే కాబట్టి ప్రార్థన కూడా చేయండి. కాకపోతే ఆ ఏరియాలో తెలిసిన వాళ్ళు ఉండరు మనకి, కానీ మన దగ్గరికి అయితే రావట్లేదు వాళ్ళు. అంటే వస్తామని చెబుతున్నారు కానీ ఎక్కువగా ఆలోచన అనేది పెడతలేదు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర 2 రోజులు మీటింగ్స్ పెట్టి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం దర్శిస్తే బాగుంటుందని మా ఉద్దేశం. సో ప్రార్థన చేద్దాం. ఓకే.